ఖమ్మం మున్నేరు వరదల్లో నష్టపోయిన పెయింటింగ్ చిత్రకారుల కుటుంబాలకు నిత్యావసర వస్తువులు అందించారు. పలు ప్రాంతాలలో సేకరించిన విరాళాల ద్వారా వారికి బియ్యం, నెల రోజులకు సరిపడా నిత్యావసరాలు అందించారు. ఈ వృత్తిని నమ్ముకున్న వారిని ప్రభుత్వం గుర్తించి కార్పొరేషన్ను ఏర్పాటు చేయాలని జేఏసీ రాష్ట్ర నాయకులు తాళ్లపల్లి రాజేశ్వర్ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీరామ్, నాగేశ్వరరావు, రామకృష్ణ, ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
తీవ్ర నష్టం జరిగింది. కొంతమంది ఇండ్లు పూర్తిగా నేలమట్టమై తుడిచిపెట్టుకొని పోయిన సందర్భం ఉన్నది. అది దృష్టిలో పెట్టుకొని స్టేట్ కళాకారుల నుంచి, అంటే స్టేట్ చిత్రకారుల సంఘాల నుంచి ఒక జేఏసీ రూపంలో మేము సైతం మీకోసమని, మీకు అండగా మేము ఉన్నాం. ప్రభుత్వం మన కళాకారులంత మట్టికి పట్టించుకున్న పరిస్థితులు లేవు కాబట్టి ప్రభుత్వం నుంచి మనకు రావాల్సిన హక్కులను మనం సాధించుకునే అంత మట్టుకు మీకు అండగా మేము ఉంటామని.
ప్రాంతాల నుంచి రాష్ట్రం అంతా తిరిగి మరి ఈరోజు ఖమ్మం వచ్చి మరి వారి ఇప్పుడు ఇళ్లలోకి వెళ్ళి వాళ్ళ పరామర్శించడం జరిగింది. చాలా దారుణమైనటువంటి పరిస్థితులు అనుభవిస్తున్నారు. మరి కూడుగూడు లేనటువంటి పరిస్థితుల్లో మరి వారి బంధువులు కావచ్చు, వారి శ్రేయోభిలాషులు శ్రేయోభిలాషులు కావచ్చు, ఇక్కడ చుట్టప చుట్టుపక్కల వాళ్ళ ఇళ్లలో తలదాచుకొని జీవిస్తూ ఉన్నారు వాళ్ళ కుటుంబాలతోటి. మరి వారిని వెంటనే ప్రభుత్వం గుర్తించి మరి వెంటనే వాళ్ళకి రావాల్సినటువంటి ఏదైతే విపత్తు నిర్వహణ చట్టం ప్రకారం రావాల్సినటువంటి ఏదైతే ప్రభుత్వం ద్వారా మరి ఇల్లు కావచ్చు, ఆర్థిక సాయం కావచ్చు, మరి అన్ని ఏర్పాటు చేసి వారిని ఆదుకోవాల్సినటువంటి ప్ర బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నది. మరి వెంటనే మరి ఇటీవల ప్రభుత్వం కూడా కొంతమంది మొన్న సర్వే నిర్వహించి వారు ఎంతో కొంత మరి చేతులు పెట్టేసి మరి చేతులు దులుపుకున్నటువంటి పరిస్థితి. మరి అట్లా కాకుండా తక్షణ సాయంగా మరి ప్రతి కుటుంబానికి ఒక లక్ష రూపాయలు ఇస్తూ మరి వెంటనే వాళ్ళకు ఇల్లు నిర్మించి వారి కూడు గూడు నీడ అన్ని ఏర్పాట్లు చేసి వారికి ఉపాధి కల్పించి మరి ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఒకవేళ మరి ఇది త్వరితగతిన చేపట్టి చేస్తే వారు కొంత మరి బతకడానికి అవకాశం ఉంటుంది. లేదంటే మేము ప్రభుత్వంపై మరి ఉద్యమాలు చేపట్టైనా మేము సాధించుకుంటాం. మరి దీన్ని గమనించాలని చెప్పి ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం.
ప్రతి ఒక్క వస్తువు కూడా అన్నీ వాళ్ళు లాస్ అవ్వడం జరిగింది. ఈ కళనే జీవనోపాధిగా నమ్ముకొని ఉంటున్న ప్రతి కళాకారుడు ఈరోజు నిస్సహాయంగా నడి రోడ్డు మీద ఉండే పరిస్థితి అయింది. గత ప్రభుత్వమే కానివ్వండి, ఈ ప్రభుత్వమే కానివ్వండి, ఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులైనా కూడా ఈరోజు రాజ్యాధికారంలో ఉన్నారంటే ఈ ఆర్టిస్టులు ఎన్నో వాల్ రైటింగ్ రాసి వాళ్ళ విజయానికి ఎంతో తోడ్పడ్డారు. బట్ ఈరోజు నిస్సహాయంగా ఈరోజు ఇట్లా ఉండడం జరిగింది. దానికి మా ఆర్టిస్టుల యూనియన్ తరపు నుంచి జేఏసీగా మేము ఆర్టిస్టులకు కాస్త కూస్తో జర హెల్ప్ చేయడానికి మేము వచ్చాము. ప్రభుత్వం వీరందరినీ ఖచ్చితంగా గుర్తించాలి, కళను కళాకారులను అందరినీ ఆదుకోవాలని చెప్పేసి మేము ఈ మీడియా సమక్షంలో మేము అడుగుతున్నాము. ఖచ్చితంగా ఎవరెవరికైతే ఏమేమైతే లాస్ అయిందో వాళ్ళ వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఖచ్చితంగా తొందరలోనే న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
మనకు మనమే అన్నట్టుగా చేదోడు వాదోడుగా ఉండడానికి, వారికి బాసటగా నిలవడానికి రాష్ట్రంలో ఉన్నటువంటి కళాకారులందరూ ముందుకు వచ్చి తలా ఇంత వేసుకొని వారికి సహాయం చేయడానికి ఈరోజు ఖమ్మం పట్టణానికి రావడం జరిగింది. ఎన్నో రకాల ఉద్యమాలకు కానీ ప్రభుత్వాలకు కానీ వారిని గద్దెనెక్కించడానికి కళాకారుల యొక్క వాల్ రైటింగ్ కావచ్చు, అన్ని రకాలుగా కళాకారులు చేయూతనిచ్చినప్పటికీ కూడా వారు ఆపదలో ఉన్నప్పుడు ప్రభుత్వాలు కానీ వివిధ సంఘాలు కానీ చేయూతనివ్వడానికి ముందుకు రాని క్రమంలో జేఏసీగా ఏర్పడి ఈ ఆర్టిస్టులందరూ కూడా తమ వంతు సహాయంగా చేసినటువంటి ఆ యొక్క మొత్తాన్ని ఇక్కడ బాధితులుగా ఉన్నటువంటి కళాకారులకు, కళాకారుల కుటుంబాలకు ఇవ్వడానికి ఈరోజు ముందుకు వచ్చినాం. అదేవిధంగా ప్రభుత్వం వారు కూడా ఈ యొక్క కళను, కళాకారులను గుర్తించి వారికి శాశ్వతమైనటువంటి భరోసా ఇచ్చే విధంగా కూడా ముందుకు రావాలని చెప్పి.